శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది నవరాత్రులలో durghamala వేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. చూస్తూ ఉంటాం, ఎర్రటి వస్త్రాలు కట్టుకొని చాలామంది కనిపిస్తూ ఉంటారు. కేవలం ఈ 9 రోజులు durghamala వేసుకునేటువంటి స్త్రీమూర్తులు చాలామంది ఉంటారు. ఇలా ఎందుకు అంటే ఇలా వేసుకొని ఆ దుర్గా అమ్మను మనం జపించడం, కొలవడం అంటే 9 రోజుల్లో కూడా అమ్మవారిని ఆ వివిధ రూపాల్లో తలుస్తూ కొలుస్తూ అమ్మకి చాలా సమీపంగా ఉంటూ అమ్మ నామం మాత్రమే స్మరణ చేస్తూ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. తప్పనిసరిగా దానికోసం ఒక దీక్షలాగా ఒక కంకణం కట్టుకోవడం అంటాం, అలాగా మాల వేసుకుంటారు. దీనికి ఏమైనా నియమాలు ఉన్నాయంటే ఎర్రని వస్త్రాలు ధరించడం, ఒక కంకణం కట్టుకోవడం, అమ్మ దగ్గర తీసుకున్న దీక్షా కంకణం, తర్వాత జపమాల వేసుకోవడం, ఏకభుక్తం చేయడం, ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేచి మన పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం, బ్రహ్మచర్యం, భూషయనం ఇవి తప్పనిసరిగా పాటించవలసినటువంటి నియమాలు. ఎక్కువగా ఎవరితో మాట్లాడకుండా ఉంటూ నిరంతరం అమ్మనామం జపం చేయడం అనేటువంటిది ఈ మాలలోని ముఖ్యమైనటువంటి లక్షణాలు. అందువల్ల ఈ 9 రోజులు కూడా ఆ అమ్మ భవానీ దీక్షలో ఉండేటువంటి వాళ్ళు, దుర్గా దీక్షలో ఉండేటువంటి వాళ్ళు 9 రోజులు కూడా అమ్మ రూపంగా తాము అంటే అమ్మని పూర్తిగా ఆవాహన చేసుకున్నట్టుగా కనిపించేటువంటి మాతల్లాగానే కనిపిస్తారు. అందుకు పాటించవలసిన నియమాలు ఈ చిన్న నియమాలు పాటిస్తే చాలు. చాలా వరకు సాత్వికంగా ఉండాలి, సాత్విక ఆహారం తీసుకోవాలి. అంటే మనకు అర్థమైంది ఏంటి, సూర్యోదయానికి ముందు లేవాలి, మానసికంగా శారీరకంగా శుభ్రంగా ఉండాలి, ఏకభుక్తం చేయాలి, ఎరుపు వస్త్రాలనే ధరించాలి, భూషయనం తప్పనిసరిగా ఉండాలి, సాత్వికమైనటువంటి భోజనాన్ని మాత్రమే చేయాలి. ఇలా చేసినట్టయితే అమ్మమాల తీసుకోవడానికి అర్హులు.